దురాశ. అరేబియా దేశంలోని ఒక చిన్న గ్రామంలో గుల్బీబీ అనే పేదరాలు ఉండేది. ఆమె భర్త ఒంటెల పోషణ చూసేవాడు. గుల్బీబీ ఒక ధనిక వ్యాపారి ఇంట చాకిరీ చేసేది. ఆ భార్యాభర్తలు మట్టిగోడలు గల ఒక పూరి కొంపలో నివసించేవాళ్లు. గుల్ పనిచేసే ఇంటి యజమాని అయిన వ్యాపారి పరమలోభి. అతని భార్య కూడా అలాంటిదే. ఆమె తన భర్తకు తెలియకుండా ఇంటి వస్తువులు ఇరుగు పొరుగు వాళ్లకు అమ్మి ఆ డబ్బు దాచుకునేది. గుల్బీబీకి నెలాఖరున జీతం ఇవ్వవచ్చేసరికి అవి ఇవి పోయాయని, వాటిని గుల్బీబీయే కాచేసిందని చెప్పి జీతం సగం విరగకోసేది. చేసేది లేక గుల్బీబీ ఆమె ఇచ్చినంతే పుచ్చుకునేది. ఒకనాటి రాత్రి కుంభవర్షం కురిసింది. పేద భార్యాభర్తలు తెల్లవార్లు చలికి ముడుచుకుని తమ గుడిసెలో ఒక మూల కూర్చున్నారు. వర్షానికి గుడిసె గోడలో కొంత భాగం కూలిపోయింది. తెల్లవారగానే వాళ్లు కూలిపోయిన మట్టి మెత్తి మళ్లీ గోడ నిర్మించటానికి పూనుకున్నారు. అప్పుడా మట్టిలో వారికి సీలు వేసిన వెండి చెంబు ఒకటి దొరికింది. మూత పగలగొట్టి చూస్తే చెంబు నిండా బంగారు కాసులున్నాయి. వాటితో తమ దరిద్రం పోయిందని వాళ్లు సంతోషించారు. గుల్బీబీ భర్త రెండు మూడు కాసులు తీసుకుని అవసరంగా కావలసిన సరుకులు కొనుక్కురావటానికి దుకాణానికి వెళ్ళాడు. అంత కటిక పేదవాడి దగ్గర బంగారు కాసులుండటం చూసి దుకాణదారు అనుమానపడి అది దొంగ సొమ్ము కావచ్చుననుకుని గ్రామాధికారిని పిలిపించాడు. ఈ లోపల ఈ సంగతి గుల్బీబీ పనిచేసే వ్యాపారి భార్యకు తెలిసింది. ఆమె తన భర్తను వెంటపెట్టుకుని గ్రామాధికారి వద్దకు వెళ్ళి, అయ్యా, వీడి భార్య మా ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది. విలువగల వస్తువులన్నీ కాచేయటం దాని అలవాటు. అదే నా బంగారు కాసులు కాచేసింది, అవి నావే అన్నది. గుల్బీబీ భర్త ఏమీ మాట్లాడలేదు. తనకు దొరికిన వెండి చెంబు గురించి బయటపడితే మిగిలిన బంగారు కాసులను గొప్ప గొప్ప వాళ్లందరూ కలిసి పనిచేసుకుంటారని వాడికి భయం వేసింది. వాడేమీ సంజాయిషీ ఇచ్చుకోనందున గ్రామాధికారి వాడి వద్ద ఉన్న కాసులను వ్యాపారి భార్యకు ఇప్పించి గట్టి హెచ్చరిక చేసి పంపాడు. అంతా సవ్యంగానే జరిగింది గాని తనకు తెలియకుండా తన భార్య దగ్గర బంగారు కాసులెలా చేరాయో వ్యాపారికి అర్థం కాలేదు. ఈ రహస్యం తెలుసుకోవాలని అతనికి పుట్టింది. గుల్బీబీకి మాత్రం వ్యాపారి భార్య మీద భరించరానంత కోపం వచ్చింది. ఒక రాత్రల్లా నిద్రపోకుండా ఆలోచించి ఆమె మీద పగ తీర్చుకోవటానికి ఒక ఉపాయం కనిపెట్టింది. మర్నాడు ఆమె పనిచేయటానికి వ్యాపారి ఇంటికి వెళ్ళినప్పుడు వ్యాపారి భార్య తనకు ఉతకటానికి ఇచ్చిన దుస్తులలో కొన్ని మంచివి ఏరి ఒక పక్కన పెట్టి వాటిని తన ఇంటికి తెచ్చింది. ఆమె వాటిని ధరించి బురకా వేసుకుని తమకు దొరికిన వెండి చెంబు, బంగారు కాసులు దుస్తులలో దాచుకుని తన భర్తను గ్రామాధికారికి అప్పగించి షావుకారు దగ్గరికి వెళ్ళింది.
అప్పటికి చీకటి పడి ఉండటం వల్ల గుల్బీబీ ఎత్తులోనూ లావులోనూ వ్యాపారి భార్యను పోలి ఉండటం వల్ల, వ్యాపారి భార్య ధరించే దుస్తులే వేసుకుని ఉండటం వల్ల షావుకారు అతి తేలిగ్గా మోసపోయాడు. తన భర్త బంగారు కాసులను వెండి కాసులకు మార్చుకురమ్మని పంపాడంటూ గుల్బీబీ షావుకారుకు తాను తెచ్చిన బంగారు కాసులిచ్చింది. షావుకారు బంగారు కాసులు ఎంచి చూసుకుని గుల్బీబీకి ఎనిమిది వేల వెండి కాసులిచ్చాడు. గుల్బీబీ తన గుడిసెకు తిరిగి వచ్చేసింది. మర్నాడామె వ్యాపారి భార్య దుస్తులు తీసుకుపోయి వ్యాపారి ఇంట పెట్టేసి వ్యాపారి భార్యతో తాను పని మానుకున్నట్టు చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజే షావుకారు వ్యాపారిని కలుసుకున్నప్పుడు బంగారానికి నేనిచ్చిన వెండి లెక్క ప్రకారం సరిపోయింది కదా అని అడిగాడు. వ్యాపారికి షావుకారు మాటలేమీ అర్థం కాలేదు. బంగారమేమిటి, వెండేమిటి అన్నాడతను. నిన్న చీకటి పడే వేళ నీ భార్య చేత బంగారం పంపించి వెండి కింద మార్పిచ్చుకుంటివి కదటయ్యా, గుర్తులేదా అన్నాడు షావుకారు. వ్యాపారికి తన భార్య మీద అదివరకే కలిగిన అనుమానం ఈసారి రూఢి అయింది. తన భార్య తనకు తెలియకుండా అంతులేని బంగారం కూడబెడుతున్నదన్నమాట. అతను మహాకోపంలో ఇంటికి వెళ్లేసరికి అతని భార్య ఏవో వస్తువులు పొరుగింటి ఆమెకు అమ్ముతున్నది. ఒళ్ళు తెలియని ఆవేశంతో వ్యాపారి తన భార్యను చావతన్ని పుట్టింటికి పంపేశాడు. తమకు దొరికిన డబ్బుతో గుల్బీబీ ఆమె భర్త చీకు చింత లేకుండా సుఖంగా జీవించారు. ఇద్దరు బ్రహ్మరాక్షసులు. ఒక గ్రామంలో కష్టపడి వ్యవసాయం చేసుకునే రైతు దంపతులకు లేకలేక జన్మించాడు సులోచనుడు. చిన్నతనం నుంచి వాడు వ్యవసాయమంటే ఆసక్తి చూపక చదువో చదువో అని మారాం చేస్తుంటే తండ్రి వాడిని గ్రామంలోని ఒక పండితుడి వద్దకు పంపించాడు. ఐదు సంవత్సరాలు గడిచేసరికి సులోచనుడు పండితుడికి తెలిసినదంతా తాను తెలుసుకుని కవిత్వం చెప్పనారంభించాడు. ఒకనాడు పండితుడు సులోచనుడి తల్లిదండ్రులతో, మీవాడు గొప్ప కవి అవుతాడు, కాని కవిత్వానికి మన గ్రామంలో ఆదరణ లేదు. మన దేశపు రాజుకు కూడా కవిత్వమంటే పెద్దగా ఆసక్తి లేదు. అందువల్ల మీ వాడికి నెమ్మదిగా వ్యవసాయ పనులు నేర్పండి అని సలహాగా చెప్పాడు. రైతు దంపతులు సులోచనుడికి ఎన్నో విధాలా చెప్పి చూశారు. కాని వాడి దృష్టి వ్యవసాయం మీదకి మళ్ళలేదు. ఒకగానొక్క కొడుకు మనసు కష్టపెట్టలేక రైతు భార్యతో, మనం మరింతగా శ్రమపడి బాగా డబ్బు కూడపెడదాం, ఆ డబ్బుతో మనవాడు ఏ చీకు చింత లేకుండా జీవిస్తాడు అన్నాడు. ఇందుకు రైతు భార్య సరేనన్నది. అయితే దురదృష్టవశాత్తు పొలంలో పాము కాటు వేయగా రైతు అకాల మరణం పాలయ్యాడు. ఆ వార్త వింటూనే రైతు భార్య గుండె ఆగి మరణించింది. ఆ తర్వాత రైతు దాయాదులు కొంతకాలం పాటు సులోచనుణ్ణి తమ దగ్గర ఉంచుకుని పోషించి ఏవో తప్పు లెక్కలతో మోసం చేసి వాడి ఆస్తిని పూర్తిగా కాచేశారు. వాళ్ళు సులోచనుడితో, నిన్ను మేం పోషించాలంటే నువ్వు మాతో పొలానికి వచ్చి పనిచేయాలి, లేకపోతే మా ఇంట్లో నీకు స్థానం లేదు అని చెప్పారు.
సులోచనుడు మారు మాట్లాడకుండా ఇల్లు వదిలిపెట్టాడు. వాడు ఒక అరణ్యం గుండా నడుస్తూ బాగా అలిసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. వాడికి చుట్టూ ఉన్న ప్రకృతి ఎంతో ఆనందం కలిగించింది. వాడు పరవశించిపోతూ ఆసువుగా నాలుగు పద్యాలు చెప్పాడు. ఆ చెట్టు మీద ఎంతో కాలంగా ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటున్నాడు. వాడు కవిత్వమంటే చెవి కోసుకుంటాడు. సులోచనుడి కవిత్వం వింటూనే బ్రహ్మరాక్షసుడు వాడి ముందు నిలబడి తనను గురించి చెప్పుకొని, కవిత్వం విని ఎంతో కాలం అయింది, రోజూ నాకు కవిత్వం వినిపించు, నీవు కోరినదిస్తాను అన్నాడు. సులోచనుడు అందుకు ఒప్పుకున్నాడు. బ్రహ్మరాక్షసుడు వాడి ముందు రుచికరమైన భోజనం ఉంచాడు. సులోచనుడు భోజనం చేశాక వాడికి చక్కటి పడక ఏర్పాటు చేసి క్రూర జంతువుల బాధ లేకుండా తనే కాపలా ఉన్నాడు. రోజూ సులోచనుడు బ్రహ్మరాక్షసుడికి కవిత్వం వినిపించేవాడు. వాడికి తాను కీకారణ్యంలో ఉన్నానన్న బాధ కూడా ఉండేది కాదు. ఇలా కొంతకాలం గడిచాక ఒకరోజు బ్రహ్మరాక్షసుడు, ఇంతకాలం నీ కవిత్వం విన్నాను, నీకెన్నో సేవలు చేశాను, ప్రతిఫలంగా నా మీద కవిత్వం చెప్పు అని అడిగాడు. అందుకు సులోచనుడు, నన్నడిగిందని ప్రకృతిపై నేను పద్యాలల్లానా? నాకు తోచిన విషయంపైనే నేను కవిత్వం చెప్పగలను అని జవాబిచ్చాడు. నువ్వు నాపై కవిత్వం చెప్పి తీరాలి. అంతవరకు నిన్ను ఈ అరణ్యం నుంచి వెళ్ళనివ్వను. రోజూ నిన్ను హింసల పాలే చేస్తాను అన్నాడు రాక్షసుడు కోపంగా. నీ కోపం బెదిరింపులు నాలో కవిత్వాన్ని పుట్టించలేవు అన్నాడు సులోచనుడు. బ్రహ్మరాక్షసుడు వాడికి తిండి పెట్టటం మానేశాడు. సులోచనుడు నీరసంతో కృశించిపోయాడు తప్ప వాడిపై కవిత్వం చెప్పలేదు. కొన్నాళ్లు బ్రహ్మరాక్షసుడు సులోచనుణ్ణి గాలిలోకి ఎగరవేసి బంతిలా ఆడుకున్నాడు. అయినా వాడు చలించలేదు. చివరకు బ్రహ్మరాక్షసుడు విసిగిపోయి వాణ్ణి గిరగిరా తిప్పి శక్తి కొద్దీ దూరంగా విసిరేశాడు. మామూలుగా అయితే సులోచనుడు ఎక్కడో నేల మీద పడి చావలసిందే. అదృష్టం కొద్దీ వాడు సూటిగా వెళ్లి రాజాంతఃపురంలో రాజు శయనించి ఉన్న హంసతుళిక తలపంపెద పడ్డాడు. రాజు ఉలిక్కిపడి నిద్రలేచి సులోచనుణ్ణి చూసి, ఎవరు నువ్వు? ఇక్కడికెలా రాగలిగావు అని అడిగాడు. సులోచనుడు రాజుకు తన కథ చెప్పుకున్నాడు. విచిత్రంగా ఉన్నప్పటికీ రాజు ఆ కథను నమ్మాడు. ఆయనకు కవిత్వమంటే పెద్దగా ఆసక్తి లేదు. అయినా సులోచనుడి కవిత్వం వినగానే ఏదో తెలియని సంతోషం పుట్టి, నువ్వు కొంతకాలం పాటు నా కొలువులో ఉండు అన్నాడు. సులోచనుడు అందుకు తన అంగీకారం తెలిపాడు. రాజుగారి కొలువులో ప్రతి ఒక్కరూ సులోచనుణ్ణి మెచ్చుకోసాగారు. వాడు రాజభవనం సౌందర్యాన్ని, రాజధాని అందాలను, అక్కడి నదులు, తోటలు అన్నిటినీ వర్ణిస్తూ చెప్పిన కవిత్వం నగరమంతటా పాటలుగా ప్రసిద్ధి చెందింది.
ఒకనాడు మహారాణి రాజుతో, ఏ అందమైనా కవుల వల్లనే ప్రసిద్ధి చెందుతుంది. నేను కథానాయికగా, మీరు కథానాయకుడిగా సులోచనుణ్ణి ఒక కావ్యం రాయమనండి అని చెప్పింది. రాజుకు ఈ సూచన నచ్చింది. సులోచనుడు తన కథను కావ్యంగా రాస్తే అది కూడా ప్రజలందరూ పాటలుగా పాడుకుంటారని ఆయనకు తోచింది. రాజు సులోచనుణ్ణి పిలిపించి మహారాణి కోర్కెను గురించి చెప్పాడు. అందుకు సులోచనుడు, ప్రభు, ఏ అందమైనా ముందుగా నా హృదయాన్ని ఆకర్షించాలి. అప్పుడు మాత్రమే నేను ఎవరు కోరుకోకుండానే కవిత్వం రాయగలను. నన్ను ఆకర్షించలేని అందంపై అడిగినా నేను కవిత్వం చెప్పలేను అన్నాడు. రాజు సులోచనుడికి వారం రోజులు గడువిచ్చాడు. సులోచనుడిలో మార్పు లేదు. ఆయన ఆగ్రహించి వాడిని కారాగారంలో బంధించాడు. ఒక సంవత్సరం గడిచాక రాజు సులోచనుణ్ణి చూడబోయి, ఎలా ఉంది నీకీ జీవితం అని ప్రశ్నించాడు. ప్రభు, ఈ ఒంటరితనం నా ఆలోచనలను భగవంతుడిపైకి మళ్లించింది. ఆయనపై కవిత్వం అల్లుకుంటూ ఎంతో తృప్తిగా బతుకుతున్నాను. ఇక్కడ నాకెంతో బావున్నది అని జవాబిచ్చాడు సులోచనుడు. కనిపించని భగవంతుణ్ణెందుకు ప్రార్థిస్తావు? కంటికి కనిపించే ప్రత్యక్ష దైవాన్ని నేను నువ్వు కోరినది ఇవ్వగలను. నాపైన మహారాణి పైన కవిత్వం ఎందుకు చెప్పవు అని అడిగాడు రాజు. సులోచనుడు ఒక పద్యాన్ని ఆసువుగా చెప్పాడు. అదృష్టదేవత నన్ను బ్రహ్మరాక్షసుడి బారి నుంచి తప్పించిందనుకున్నాను. కాని ఆ దేవత నన్ను మరొక బ్రహ్మరాక్షసుడి వద్దకు చేర్చిందని ఆలస్యంగా తెలుసుకున్నాను. బ్రహ్మరాక్షసులు కవులను వేధించగలరు కాని కవిత్వాన్ని పుట్టించలేరు అన్నది ఆ పద్యంలోని భావం. ఇది వినగానే అరణ్యంలోని బ్రహ్మరాక్షసుడికి తనకు ఏమీ భేదం లేదని రాజుకు కూడా అర్థమైంది. ఆయన తన తప్పును తెలుసుకుని సులోచనుణ్ణి కారాగారం నుంచి విడిపించి, సులోచన, ఈ రోజు నుంచి నీవు సర్వస్వతంత్రుడివి. నీకు తోచిన విషయంపైన కవిత్వం చెబుతూ నా కొలువులోనే ఉండు అన్నాడు. రాజు రాణికి కూడా త్రికరణ శుద్ధిగా కవిత్వాన్నాదరించటం నేర్చుకున్నాక సులోచనుడు వారిరువురిని ముఖ్య పాత్రలుగా చేసి ఒక కావ్యం రాశాడు. ఆ కావ్యానికి రాజ్యంలో బహుళ ప్రచారం లభించింది. ప్రతిభగల కవిచేత అడగకుండా కావ్యం రాయించుకోగలిగిన రాజు నిజమైన సరసుడని సులోచనుడు ఆ కావ్యంలో పేర్కొన్నాడు. ఈ విధంగా రాజుకు గొప్ప కవి, పండిత పోషకుడన్న కీర్తి లభించింది.